Teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు బెల్ ఐకాన్ పక్కనే సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ ఎంతో మందికి రీచ్ అవుతుంది. అందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయక స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే విషయం అర్థం కాదు. అందుకని దయచేసి చివరి వరకు వీడియోని ఫాలో కండి. మనకు తెలుసు, ఉపాధ్యాయ దినోత్సవం భారతదేశంలో sarvepalli radhakrishna జన్మ జన్మదినం రోజు september ఐదున ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. ఆ రోజు సెలవు దినం కాదు, ఉత్సవం జరుపుకోవాల్సిన దినం. పాఠశాలలు యథావిధిగా జరిగి ఉత్సవాలు జరుపుతూ ఉంటాయి. ఆ రోజున ఉపాధ్యాయులకు జాతీయ, రాష్ట్రీయ, జిల్లా స్థాయిలో పురస్కారాలు, గౌరవ సత్కారాలు జరుగుతాయి. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం september ఐదవ తేదీన జరుపుకుంటారు. మన జీవితంలో ఉన్నత స్థానం గురువుకు ఇస్తాం. మనల్ని జ్ఞానవంతులుగా తీర్చిదిద్దడంలో ఒక గురువు కృషి వెలకట్టలేనిది. అటువంటి గొప్ప వ్యక్తులను స్మరించుకుంటూ sarvepalli radhakrishnan పుట్టినరోజు సందర్భంగా september ఐదవ తేదీన భారతదేశంలో teachersday జరుపుకుంటున్నాం. చదువు అనంతమైంది. అందులో ఏది కావాలనుకున్నా దొరుకుతుంది. ఈ రోజుల్లో అయితే అవసరానికి తగ్గట్టు నేర్చుకోవడానికి వందల సబ్జెక్టులు ఉన్నాయి. అందులో ఎవరికి ఏది కావాలో ఆ సబ్జెక్టు మాత్రమే నేర్చుకో నేర్చుకుంటే సరిపోతుంది. కానీ ఒకప్పుడు అలా కాదు. అందరికీ ఒకటే విద్య, ఒకటే గురుకులం. మరి ఆ అప్పట్లో ఏ సబ్జెక్టు అని నేర్పేవాళ్ళు, అసలు నిజమైన విద్యలో ఏ సబ్జెక్టులు ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతూ ఉన్నాం. ఇప్పుడున్న విద్యా విధానంలో మనిషి పెరిగి పెద్ద అయ్యే వరకు ఒక్క దశలో ఒక్కో గురువు మారుతూ ఉంటాడు. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ఒక్కో విషయం నేర్పుతూ వ్యక్తిని సంపూర్ణమైన వ్యక్తిగా తీర్చిదిద్దడంలో సహాయపడతారు. అయితే ఇప్పటి స్కూల్స్ లాగానే ఒకప్పుడు గురుకులాలు ఉండేవి. కానీ అక్కడ ఇన్నేసి క్లాసులు, టీచర్లు ఉండడం ఉండేవాళ్ళు కాదు. ఒకే గురువు ఆయనే జీవితానికి కావాల్సిన పాఠాలన్నీ నేర్పేవాళ్ళు. ఆ గురువులు డిజైన్ చేసిన కరికులం అప్పుడే కాదు, ఇప్పటికీ ఎంతో ఆదర్శం. అసలు గురువు అంటే ప్రతి ఒక్కరు జీవితంలో ఏదో ఒక స్టేజ్లో గురువు దగ్గర విద్యను నేర్చుకుంటారు. ఆ దశలో నేర్చుకున్న విషయాలే మొత్తం జీవితానికి అన్ అన్వయించుకుంటారు. జీవితానికి పరిపూర్ణత లభించేదే గురువు దగ్గర. సంపూర్ణ జ్ఞానం పొందిన గురువే దాన్ని ఇవ్వగలుగుతారు. నాణ్యానికి బొమ్మ బొరుసు ఉన్నట్లే మనిషికి కూడా భౌతిక, ఆధ్యాత్మిక జీవితం రెండూ ఉంటాయి. నిద్రలేనప్పటికీ నిద్ర లేచినప్పటి నుంచి చేసే రకరకాల పనులు, మానసిక ఒత్తిళ్లు, టెన్షన్లతో టైం వేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఉదయం నుంచి రాత్రి వరకు చేసే యాక్టివిటీస్ అన్నీ భౌతిక జీవితం కిందకు వస్తాయి. ఇక రెండోది ఆధ్యాత్మిక జీవితం. అది మనలోనే దాగి ఉంది. మనల్ని సత్యం వైపునకు నడిపించడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ అది అంత సులభంగా దొరికే జ్ఞానం కాదు. దాన్ని గుర్తించడం చాలా కష్టం. కానీ దాన్ని కనుక్కోలేకపోతే భౌతిక జీవితం ఎంత జీవించినా వృధానే అవుతుంది. అయితే ఈ సృష్టిలో ఆధ్యాత్మిక జీవితాన్ని అర్థమయ్యే రీతిలో అందించే ఏకైక వ్యక్తి గురువు. ఆధ్యాత్మికంగా పరిపూర్ణ జీవితాన్ని ఎలా పొందాలో, భౌతిక ఆధ్యాత్మిక జీవితాలను ఎలా బ్యాలెన్స్ చేయాలో గురువు మాత్రమే బోధించగలడు. ఒకప్పుడు గురుకులంలో ఉండే కరికులం ఒకటే, అదే నిజమైన జ్ఞానం. నిజమైన జ్ఞానం అంటే సామాజిక విలువలు, నీతి శాస్త్రం, సం సంస్కృతి సంప్రదాయాలు, బుద్ధి, క్రమశిక్షణ, పౌర రాజకీయ ధర్మాలు, ఇతర శాస్త్రాలు, వీటితో పాటు ఆత్మజ్ఞానం. అయితే వీటన్నిటినీ పుస్తకాలు, గ్రంథాల రూపంలో కాదు, ప్రాక్టికల్గా నేర్పడమే గురువు యొక్క ప్రత్యేకత. దానికోసం అప్పట్లో ఆశ్రమ విధానం ఉండేది. ఊహ తెలిసిన వయసులో ఆశ్రమానికి వచ్చి పూర్తి విద్యలు నేర్చుకునే దాకా అక్కడే కొన్నేళ్ల పాటు జీవించాలి. ఈ ఆశ్రమాలకు నియమ నిబంధనలతో కూడిన ఒక జీవన విధానం ఉంటుంది. అందుకే కేవలం ఇక్కడ నివసించడం వల్లనే కా నివసించడం వల్లనే వ్యక్తి జీవితంలో ఉపయోగపడే ఎన్నో విషయాలు నేర్చుకోగలుగుతాడు. ఇక్కడ మనిషికి కావాల్సిన విషయాలన్నీ నేర్చుకునే విధంగా గురుకులంలో కరికులం డిజైన్ చేసేవాళ్ళు. సమాజంలో జరిగే వాటిని ఎలా విశ్లేషించాలి, వాటికి ఎలా స్పందించాలి అనేవి గురువు నేర్పిస్తే జీవితంలో ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవచ్చు. వాటిని ఎదుర్కోవడానికి ఏ ఏ నైపుణ్యాలు అవసరం అనేది ఆశ్రమంలో విద్యార్థులు సొంతగా నేర్చుకుంటారు. వినయంగా, బాధ్యతగా ఎలా ఉండాలో శిష్యుడు ఆశ్రమంలో సొంతంగా అలవాటు చేసుకుంటాడు. ఆశ్రమంలోని జీవన విధానమే శిష్యుడి ఒక పాఠం. వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవడం కోసం గురువు ఆశ్రమంలో కొన్ని కృత్రిమ పరిస్థితులు సృష్టిస్తాడు. ఆత్మస్థైర్యము, అవగాహన, విశ్లేషణ లాంటి పా పాఠాల రూపంలో బోధిస్తే బోధపడవు. అందుకే గురువు కొన్ని పరీక్షల ద్వారా వాటిని అలవర్చుకునేలా చేస్తాడు. అలా గురువు పెట్టే పరీక్షల ద్వారా శిష్యుడు తనకు తాను మానసికంగా దృఢంగా తయారవుతాడు. బయట విషయాలతో పాటు కొన్ని నైపుణ్యాలు అలవర్చుకుంటాడు. అలాగే ఎకనామిక్స్, పాలిటిక్స్ లాంటివి కూడా కేవలం పుస్తకాల్లో కాకుండా నిజ జీవితంలో అనుభవం ద్వారా ప్రాక్టికల్గా నేర్చుకునే వీలుంటుంది. గురుకులంలో శిష్యుడికి స్థాయిని బట్టి వాటిని ఎలా నేర్చుకోవాలో ప్రణాళికలు వేసి నేర్పిస్తాడు. గురువు చదువు చదువుతోనే ఆగకుండా ఆత్మరక్షణకు అవసరమైన విద్యలు, యుద్ధ విద్యలు కూడా నేర్పించేవాడు.
గురుకులంలో ఒకే గురువు జీవితానికి సరిపడా విషయాలను నేర్పుతాడు. మనిషికి సమాజానికి కావలసిన పురుషార్థాలను అల అలవరుస్తాడు. ఇక్కడ గురు శిష్యులు ఇద్దరు కలిసిమెలిసి జీవిస్తారు. నిత్యావసర వస్తువుల గురించి ఇద్దరికీ బెంగ ఉండదు. సంతృప్తిగా జీవించేవారు. క్రమశిక్షణ మర్యాదలకు ఎలాంటి లోటు ఉండేది కాదు. ఎంతో పెద్ద తప్పు చేస్తే తప్ప శిక్షలకు దండనలకు అవకాశం ఉండేది కాదు. ఇలాంటి విధానాల వల్ల గురువుకి శిష్యుడికి మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఉండేవి. అలాగే శిష్యుడికి గురువు మీద అమితమైన ప్రేమ, గౌరవం బలం బలపడుతూ ఉండేవి. మొత్తానికి విద్యా విధానంలో ఎన్ని మార్పులు వచ్చినా గురువు ఎప్పటికీ గురువే. గురువు ఎలాంటి కరికులం డిజైన్ చేసినా అది అప్పటి పరిస్థితులను బట్టి సొల్యూషన్ చెప్పేదిలా ఉంటుంది. శిష్యుడికి ఏది అవసరమో తెలిసి వ్యక్తి అజ్ఞానాన్ని తొలగించి నిజమైన జ్ఞానాన్ని అందించడమే గురువు. గురువు మనతో సహజీవనం చేస్తూ మనలాగే తప్పొప్పులు చేస్తూ ఉన్నట్లు కనబడుతూ మనల్ని చెయ్యి పెట్టి చేయి పట్టి నడిపిస్తూ ఉంటాడు. అలాంటి గురువు దొరకడం శిష్యుడి అదృష్టం. గురువుకి శిష్యుడిపై ప్రేమ, విశ్వాసం ఎప్పటికీ తగ్గవు. గురువు ఎప్పుడు శిష్యుడి క్షేమంతో పాటు లోకక్షేమం, దేశక్షేమం గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాడు. విద్యా విధానంలో మరో ముఖ్యమైన అంశం బ్రహ్మచర్యం. ఆశ్రమంలో ఉన్నన్ని రోజులు శిష్యులు కఠోర బ్రహ్మచర్య దీక్ష పాటించాలి. బ్రహ్మచర్యంలో కఠినమైన నియమాలు ఉంటాయి. విద్యార్థి దశలో ఎన్నో ఆలోచనలు పక్కదోవ పట్టిస్తూ ఉంటాయి. వాటిని అదుపులో పట్టేందుకు పెట్టేందుకు బ్రహ్మచర్య దశలో కొన్ని పరిచయమైన నియమాలకు గురువు నిర్దేశిస్తాడు. పన్నెండేళ్ల పాటు బ్రహ్మచర్య దీక్ష పాటించిన శిష్యుడు బలమైన వ్యక్తితో బయటకు వస్తా వ్యక్తిత్వంతో బయటకు వస్తాడు. బ్రహ్మచర్యంలో పాటించిన నియమాలు ఇండివిడ్యువాలిటీ ఇండివిడ్యువాలిటీని పెంపొందిస్తాయి. ఆశ్రమం నుండి బయటకు వచ్చాక మీ జీవితంలో కూడా ఎన్నో సమస్యలకు బ్రహ్మచర్యం పరిష్కారం అవుతుంది. ఈ విధంగా ఒకప్పటి విద్యా విధానం, ఆశ్రమ విద్యా విధానం మనకి ఆదర్శప్రాయకంగా, మార్గదర్శకంగా ఉండేది. నేడు విద్యా విధానంతో పోల్చుకుంటే అది చాలా విలువైన విద్యా విధానంగా మనకి అనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికో కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. బెల్ ఐకాన్ సెట్ చేసుకొని ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి చూస్తూనే ఉండండి మీ teachers couple talk channel.